ప్రధాని నరేంద్ర మోడీ త్రీ పాయింట్ జీరో క్యాబినెట్లో కీలక పరిణామం చోటు చేసుకోనుంది. ఇప్పటి వరకు ప్రతిపాదన, సిఫార్సులకే పరిమితమైన జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అతి త్వరలోనే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్డీఏ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల పదహైదులో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఇచ్చిన కమిటీ నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. పరిమితమైన జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అతి త్వరలోనే దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్డీఏ సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల పదహైదులో రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఇచ్చిన కమిటీ నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. వచ్చే శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లును పార్లమెంటులో ప్రవేశపెట్టి నెగ్గించుకుంటామని కేంద్రం తెలిపింది. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై ప్రతిపక్ష Congress తిరస్కరించింది. పార్లమెంటులో బిల్లును అడ్డుకుంటామని ఏఐసీసీ చైర్మన్ మల్లికార్జున ఖర్గే తెలిపారు. అయితే జమిలి ఎన్నికలు దేశాభివృద్ధికి దోహదపడతాయని గతంలో కమిటీలు కూడా ఇవే చెప్పాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ శీతాకాల సమావేశాల్లో పార్లమెంటులో జమిలి ఎన్నికలు బిల్లు ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకుంటామని కేంద్రం చెబుతోంది. అయితే ఈ జమిలి ఎన్నికలకు వంద రోజుల్లో ప్రక్రియ ఉంటుందని తెలిపారు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. మొదటి దశలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు, రెండో దశలో స్థానిక సంస్థల ఎన్నికలుంటాయన్నారు. ఇక జమిలి ఎన్నికలకు పంతొమ్మిది వందల తొంభైల కమిషన్ సిఫార్సు చేసిందని అశ్విని వైష్ణవ్ తెలిపారు. పదే పదే ఎన్నికల వల్ల అభివృద్ధికి ఆటంకం కలుగుతుందని అభిప్రాయపడ్డారు. రెండు వేల పదహైదులో కూడా రామ్నాథ్ కోవింద్ కమిటీ అదే విషయం చెప్పిందన్నారు. జమిలి ఎన్నికలకు మరో ముందడుగు వేసింది కేంద్రం. అయితే జమిలి ఎన్నికలను ప్రతిపక్ష Congress తిరస్కరించింది. పార్లమెంటు సమావేశాల్లో బిల్లును అడ్డుకుంటామని మల్లికార్జున ఖర్గే కామెంట్ చేశారు.